మార్గదర్శి కేసుపై తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల నుంచి కనీస స్పందన లేదని కనీసం హైకోర్టు తాజా ఆదేశాల నేపథ్యంలోనైనా స్పందిస్తారో చూడాలని మాజీ ఎంపీ న్యాయవాది ఉండవల్లి అన్నారు గతంలో జగన్ ఇంప్లీడ్ కావడం బలాన్ని ఇచ్చిందని ఇప్పుడు చంద్రబాబు ఏం చేస్తారో చూడాలని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు ఫర్ అనేది ఒక రిపోర్ట్ రిపోర్ట్ ఇచ్చింది ఆ ప్రకారం ఏపీలో ఎక్కువ ఓట్లు లెక్కట్టారని పోలైన ఓట్లకి లెక్కట్టిన ఓట్లకి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఫోర్ పర్సెంట్ ఎక్కువ ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఫోర్ అంటే చిన్న విషయం కాదు అలాగే పక్కన ఉన్న ఒరిస్సాలో ట్వెల్వ్ పాయింట్ ఫోర్ ఎయిట్ ఎక్కువ లెక్కట్టారు అని అతను ఒక పెద్ద లిస్ట్ ఇచ్చారు వాడు ఎవరి ఓట్ ఫర్ డెమోక్రసీ ఇది ఫుల్ సర్క్యులేట్ అవుతుంది ఇది అబద్ధం అయితే వెంటనే దాన్ని బ్యాన్ చేయాలి వెంటనే చర్య తీసుకోవాలి ఆంధ్రాలో పన్నెండు పాయింట్ యాభై నాలుగు ఎక్కువ పెట్టారని చెప్పి అంటుంటే చంద్రబాబు నాయుడు గారు ఇందులో ఎక్స్పర్ట్ ఎందుకంటే ఫస్ట్ ఆయన ఈవీఎంలు తప్పు అని చెప్పింది ఆయనే ఆయన దీన్ని క్లియర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది లేదా ఓట్ ఫర్ డెమోక్రసీ వాడు బోగస్ వాడు ఇతరనేవ పెడుతుంటాడు నేను చూశాను వాళ్ళ పేర్లు అందరూ ఎవరెవరు ఉన్నారు వాళ్ళంతా చాలా పెద్ద రిప్యూటెడ్ ఫెలోసే మరి ఎందుకు పెడుతున్నారు అని ఇంకో విషయం నిన్న బాలేని అతను వేసినటువంటి పిటిషన్లో ఇప్పుడే దేశాయ్ గారు పంపారు నాకు దేశాయ్ గారు పంపిన దాని ప్రకారం చీఫ్ ఎలక్టోరల్ ఆఫీస్ మీనా గారు ఇరవై ఆరు ఆరు ఇరవై ఇరవై నాలుగు నాడు ఒకటి ఇచ్చారు అది అందరికీ కూడా తిరుగుతోంది మీకు కావాలంటే పెడతాను నేను దాంట్లో ఆయన చీఫ్ ఎలక్షన్ ఆఫీసరు ఆయన ఏమి ఇచ్చాడు ఇవన్నీ కూడా కౌంటింగ్ అయిన పది రోజుల్లో మొత్తం డిస్ట్రాయ్ చేయమన్నారు అప్పుడే ఇరవై రోజులు అయింది ఇరవై ఆరో తారీఖుని ఇచ్చాడు ఆయన అప్పుడే ఇరవై ఆరు ఇరవై రోజులు అయింది ఇంకా ఎందుకు డిస్ట్రాయ్ చేయలేదు వెంటనే అన్నీ డిస్ట్రాయ్ చేయండి అని చెప్పి అది ఇచ్చాడు అది పంపిస్తే చూసి నేను ఆశ్చర్యపోయింది దేశాగారిని అడిగాను ఇదేంటండి బాబు అని వెంటనే దేశాయ్ గారు యాక్ట్ తీసి పంపించాడు సెక్షన్ ఎయిటీ వన్ ఆఫ్ ది రిప్రజెంటేటివ్స్ ఆఫ్ పీపుల్ యాక్ట్ ఇప్పుడు అదే ఇక్కడ వచ్చి కూర్చుని రాసుకున్నది ఆయన ఇందులో పంపించాడు వాట్సాప్లో దాని ప్రకారం నలభై ఐదు రోజుల వరకు అది సురక్షితంగా పెట్టుంచాలి ఎందుకంటే ఎలక్షన్ పిటిషన్ అవడని వేస్తాడేమో ఎలక్షన్ పిటిషన్ వేసేటప్పటికి అన్నీ కూడా సురక్షితంగా ఉండాలి ఫార్టీ ఫైవ్ డేస్ టైం ఇచ్చింది యాక్ట్ మీకు గుర్తుందా జక్కంపూడి రామ్మోహన్ రావు గెలిచినప్పుడు వడ్డీ వీరభద్రరావు కోర్టుకు వెళ్ళాడు కోర్టుకు వెళ్తే అన్నాలు పట్టింది మూడేళ్ల తర్వాత కౌంటింగ్ చేశారు మూడేళ్ళ ఆయన ఫార్టీ ఫైవ్ డేస్ కాలుదోషం పట్టకుండా కోర్టుకు వెళ్ళిపోయాడు కానీ యాక్చువల్గా అది వాయిదాలు పడి వాయిదాలు పడి మూడేళ్ల తర్వాత కౌంటింగ్ చేశారు చేస్తే ఆరు వందల యాభై ఏడు వందల ఓట్లతో నెగ్గాడు రామ్మోహన్ రావు అనుకున్నది రెండు వందలు రెండు వందల యాభై ఓట్లు కాదు తప్పు ఇతను నెగ్గింది మూడు వందల నలభై ఓట్లతోటి వచ్చింది జడ్మెంట్ ఇక అసలు మీరు పది రోజుల్లో మొత్తం డిస్ట్రాయ్ చేసేయండి అని అంటే ఇంకా ఎలక్షన్ పిటిషన్ ఏమంటే వస్తున్నా అసలు డిస్ట్రాయ్ చేసేటువంటి కంప్యూటర్ ఆన్లైన్వి ఇప్పుడు దానికి ఏమన్నోళ్ళు మీరు రండి మాక్ పోలింగ్ పెడతామని మాక్ పోలింగ్ అంటే మన అందరం వెళ్ళి ఇక్కడ చెప్ ఇక్కడేమో చెప్పాలి మేము ఇదిగోనండి మేము సైకిల్కి కొడుతున్నాం మేమేమో ఫ్యాన్కి కొడుతున్నాం అని రాసుకుంటారు అక్కడికి వెళ్ళి మనం సైకిల్కి ఫ్యాన్ కొట్టాలి చూపిస్తారు ఇక చూడండి మీరు చెప్పినట్లు పన్నెండు మంది సైకిల్కి కొడతా ఉన్నారు పన్నెండే వచ్చాయి ఎనమందికి ఫ్యాన్ కొడతా ఉన్నారు ఎనిమిదే వచ్చాయి ఇది చేస్తారట పిలిచి మాకు పోలింగ్ అని ఇప్పుడు మాకు పోలింగ్ అంటే అది ఇంకేముంది మాకు పోలింగ్ కూడా కావాలంటే ఆగా పోలింగ్ అయింది కావాలి కానీ ఆ చిన్న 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 స్లిప్పులు వస్తాయి ఆ స్లిప్పులు ఎందుకు ఇలాంటి కంటిన్జన్సీకాయ ఇలాంటిది ఏమైనా వచ్చినప్పుడు స్లిప్పులు ఎక్కడానికి ఆ స్లిప్పులన్నీ అన్ని డెస్ట్రా చేస్తారట అదే ఇదంతా ఇదంతా అసత్య ప్రచారం అని చెప్పవలసింది ఎవరంటే దీని మీద ఎక్స్పర్టీస్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కెపాసిటీ ఉంది ఎందుకంటే ఆయన ఇంతకుముందు కంటెస్ట్ చేశారు పాపం ఆయన ఎవరినో ఒక ఆయన్ని అరెస్ట్ చేసి జైల్లో కూడా పెట్టారు ఒక ఈవీఎం మిషన్ సంపాదించాడు ఆయన పేరు ఇది తప్పుడు ఆర్గనైజేషను ఇలాంటి అనొక అపోహలు రేకెత్తించి ప్రజల్లో నోటికొచ్చినట్టు చేస్తున్నారు అని చెప్పండి అలాగే ఇది క్లియర్గా రిప్రజెంటేషన్ యాక్ట్ ప్రకారం నలభై ఐదు రోజులు ఉంచాలంటే ఇరవై ఆరో తారీఖు అంటే నెల నెల కూడా అవకుండా పది రోజులు కౌంటింగ్ అయిన పదో రోజులే ఇరవై ఆరు అంటే ఇరవై రోజులు కౌంటింగ్ అయిన ఇరవై రోజులకి మీనా గారి ఆర్డర్ అలా ఇచ్చాడు యాక్ట్ ఏమైనా మారిందా ఇది చెప్పవలసినటువంటి అవసరం ఉంది ఎందుకంటే దీని మీద చాలా చర్చ జరుగుతుంది ఇది స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఐదు మండలాలు నేను చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎలా జరుగుతుంది ఇవన్నీ కూడా కొన్నాళ్ళు టైం ఇచ్చి ఒక రిక్వెస్ దీనికి ఎందుకంటే ఇంకా ఇనీషియల్ స్టేజ్లో ఉంది ఏదో రెక్టిఫై చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు కొన్నాళ్ళు టైం ఇచ్చి వీటి మీద మాట్లాడతాను మెయిన్ మార్గదర్శి ఇష్యూలో వాళ్ళకి చేసిన రిక్వెస్ట్ చంద్రబాబు నాయుడు గారికి రావంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ అది కొంచెం ఆయనకి వాళ్ళకి అందేలా చేయండి ఇదేదో ఇదేదో కొత్త పెంచగలేదు ఆయన ఎప్పుడు వినలేదు మరి దస్త్రాలు దాగలు పెట్టేయడం అసలు దస్త్రాలు ఏమీ ఉంచట్లేదు అన్నీ కూడా కంప్యూటర్లో లోడ్ చేసేస్తున్నారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చాక తగలబెట్టారు కదా ఏదో కోర్టులో తగలబెట్టేశారన్నారు కోర్టులో దస్తరాలు ఈ నెల్లూరులో ఇప్పుడేమో చంద్రబాబు నాయుడు గారు వచ్చాక యాక్షన్ తీసుకుంటారు తీసుకున్నానండి తప్ప ఏకాయం అంటే రూల్ ఏమంటుంది అయితే